Hello అండి, అందరు బాగున్నారా? అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం చికెన్ కర్రీ రా బాబు అనుకుంటున్నారా? మీరు అనుకున్నట్టుగానే ఇది టేస్ట్ కూడా అద్దరిపోతుంది చికెన్ కర్రీ. ఇప్పుడు గీ సూపర్గా ఉండే చికెన్ కర్రీ రెసిపీ మీకు కావాలి అని అంటే Saritha Amulya family vlog YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గట్లనే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కూడా ఇచ్చుకోండి. అలాగే ఈ సూపర్గా ఉండే మస్తుగా ఉండే చికెన్ కర్రీ రెసిపీ చూడాలి అనుకుంటే ఇప్పుడు మన వీడియోలోకి వెళ్దాం పదండి. చికెన్ చేయడం కోసం అయితే ఒక అరకిలో వరకు చికెన్ తీసుకున్నా. ఈ చికెన్లోనైతే నేను ఒక చిన్న పెరుగు ప్యాకెట్ అయితే మొత్తం వేసుకున్నా. అట్లనే ఒక స్పూను ఉప్పు వేసుకొని కలిపి పెట్టుకున్నా. నిమ్మకాయ లేకుండే అందుకోసమే ఫస్ట్ చికెన్ చికెన్లో ఉప్పు పెరిగేసి కలిపి పెట్టుకున్నా. ఇప్పుడైతే ఇదిగోండి ఒక నిమ్మకాయ అయితే సగం నిమ్మకాయ అయితే వేసుకుంటున్నా. నిమ్మకాయలు మళ్ళీ బయట నుంచి తెప్పించే వరకు లేట్ అయింది. అప్పటి వరకు చికెన్ అట్లా ఏమి ఉంచాలని ఉప్పు పెరిగేసి అట్లా నానబెట్టి పెట్టేసుకున్నా. నిమ్మకాయలు తెచ్చినాం కాబట్టి అందుకోసం ఇప్పుడు నిమ్మకాయ వండుతున్నా. మొత్తానికి ఒక సగం చెక్క మొత్తం నిమ్మకాయ అయితే పిండేసుకున్నా. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుంటున్నా. అలాగే కారం వేసుకుంటున్నా. ఇదిగోండి ఒక రెండున్నర స్పూన్లు కారం వేసుకుంటున్నా. ఇప్పుడైతే ఇదంతా కలిపేసుకుందాము. ఉప్పు, పెరుగు, నిమ్మకాయ, కారం, పసుపు ఇవన్నీ వేసుకుని అయితే కలిపేసుకుంటున్నా. ఆల్రెడీ ఒక అరగంట అయితే అయిపోయింది చికెన్ నానబెట్టి. నిమ్మకాయ ఇట్లా లేట్గా వేసిన, ఈ నిమ్మకాయ వేసిన కాబట్టి ఇప్పుడు కూడా ఒక పది నిమిషాలు అయితే అట్లా పెట్టేస్తాను నేను. ఒక పది నిమిషాల తర్వాత కర్రీ వండుతా. కర్రీ వండేటప్పుడు మళ్ళీ చూపించేస్తా. చికెన్లో వేసుకోవడం కోసం అయితే టమాటాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అయితే తీసుకున్నా. అలాగే కొంచెం కొబ్బరి పొడి తీసుకున్నా. చికెన్ అయితే మంచిగా ఒక్క అరగంట కంటే ఎక్కువ చక్కగా నానిపోయింది. ఇప్పుడైతే సూపర్ ఉండే కర్రీ చేసి చూపిస్తా. స్టవ్ పై గిన్నె పెట్టుకున్నా. గిన్నె అయితే వేడెక్కింది. కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నా చికెన్కి. ఇదిగోండి ఆయిల్ వేసుకున్నా. కొంచెం వేడెక్కాలి. ఒక్క బిర్యానీ ఆకు వేసుకుంటున్నా. అలాగే కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేస్తున్నా.
ఈ ఉల్లిగడ్డలు అయితే కొంచెం ఫ్రై అయిపోవాలి. మూత పెట్టేసుకుంటా ఒక రెండు నిమిషాలు. ఉల్లిగడ్డలు అయితే ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు నేనైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా, మంచిగా వేసుకుంటున్నా కొంచెం అల్లం అల్లం పేస్ట్. కొంచెం అల్లం పచ్చివాసన పోవాలి, ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటా. అల్లం అయితే ఫ్రై అయిపోయింది. ఇదిగోండి చికెన్ వేసుకుంటున్నా. ఇదంతా ఒకసారి కలిపేసుకుందాం. ఇది ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేసుకుంటా. చికెన్ ఉడకాలి. చికెన్ అయితే చూద్దాము. చికెన్ కొంచెం ఉడుకుతుంది. ఇక చూసిండ్రా మంచిగా వాటర్ వచ్చేసింది. ఇప్పుడు ఇందులోనైతే టమాటాలు వేసుకుందాం. నిమిషం. ఇదిగోండి టమాటాలు వేసుకుంటున్నా. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నా. అమ్మ ఇదంతా కలిపేసుకుంటున్నా. టమాటాలు కొంచెం ఒక ఐదు నిమిషాలు టమాటాలు కూడా కొంచెం మెత్తగా కావాలి. ఇప్పుడు ఇందులోనైతే కొంచెం ఉప్పు వేసుకుంటా. ఫస్ట్ చికెన్లోనైతే కొంచెం ఉప్పు వేసుకున్నా ఒక స్పూన్ వరకు. ఇప్పుడు ఇంకా కొంచెం అయితే వేసుకుంటున్నా. వేసుకొని ఒక్కసారి కలిపేసుకుంటా. ఇది ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుంటా. చూద్దాము, టమాటా కూడా మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోనైతే ఇదిగోండి తీసి పెట్టుకున్న కొబ్బరి పొడి అయితే వేసుకుంటున్నా. ఈ కొబ్బరి పొడి టమాటా వేసుకుంటే కొంచెం చికెను మంచిగా గ్రేవీ గ్రేవీ వస్తుంది, బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి కూరగాయలు అంటే అసలు తినబుద్ధి అవ్వట్లేదండి, అందుకోసమే ఇవాళ చికెన్ తెప్పించుకొని మళ్ళీ వండుతున్నా మంచిగా. ఇట్లా కొబ్బరి పొడి కూడా వేసుకున్నా కదా, ఇప్పుడు కూడా ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుంటా.
సారీ, కర్రీ అయితే చూద్దాం, మంచిగా ఉడుకుతుంది. ఇదిగోండి, ఇందులోనైతే కొంచెం గరం మసాలా, ధనియాల పౌడర్ వేస్తాను. చికెన్ మసాలా అయితే లేదు, అయిపోయింది. చూసిండ్రా ఎంత మంచిగా వచ్చిందో, గ్రేవీ గ్రేవీగా సూపర్ ఉంటుంది కూర అయితే. మాకైతే ఇంట్లో బాగా ఇష్టం చికెన్ అంటే, బాగా పిచ్చి మాకు. అట్లా అని మరీ బాగా తెచ్చుకోము. ఇదే కూర ఒక రెండు రోజులు అయితే తింటాను నేనైతే ఖచ్చితంగా. మా అచ్చ కొంచెం తక్కువే తింటుంది, కానీ నేనైతే కొంచెం ఇష్టంగా కొంచెం కొంచెం కలుపుకొని ఒక రెండు రోజులు అయితే చదురుకుంటా నా కోసం అయితే. ఇప్పుడు మళ్ళీ ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. మొత్తానికైతే చికెన్ కర్రీ అయితే మంచిగా దగ్గరకు అయిపోయింది. ఇప్పుడు ఇలా కొంచెం కొత్తిమీర చల్లేసుకుందాం. ఈ కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలిపేసుకుంటా. నిజంగా చెప్తానా, సూపర్ ఉంటుంది చికెను. ఇట్లా నేను చేసినట్టు అయితే ట్రై చేయండి. కొంతమంది కొబ్బరి పొడి పడకపోవచ్చు, కానీ కొంచెం తక్కువ వేసుకొని ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇవి చపాతీలోకైనా, బగారన్నమైనా, నార్మల్ వైట్ రైస్లోనైనా అద్దరిపోతుంది టేస్ట్ మాత్రము. ఇప్పుడు నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకొని మీకు చూపించేస్తా ఈ చికెన్ అయితే. ఇదిగోండి, మస్తు మస్తు టేస్ట్గా ఉండే చికెన్ కర్రీ సూపర్ ఉందా? నచ్చిందా మీకు? మరి ఈ రెసిపీ కావాలంటే Saritha Amulya family vlog YouTube channel subscribe చేసుకోవాలి కదా. మరి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను నేను, సరేనా? ఈ చికెన్ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకే అండి, బాయ్.